హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన గార్డెన్లో పూసిన డ్రాగన్ ఫ్లవర్స్ అండి. అందరూ కాయలతో కొమ్మలతో వస్తే ఈరోజు అయితే ఈ నైట్ పూట నేనైతే ఇలాగ ఫ్లవర్స్తో వచ్చానండి. పాలినేషన్ కూడా మనం చేసేయచ్చు చేతికి అందుబాటులో. జస్ట్ ఇదండి, ఈ పుప్పిడి అనేది తీసి దీనికి జస్ట్ ఇలాగ అవుతే పాలినేషన్ అవుద్ది. నేనైతే చేయనండి, ఎందుకనంటే గార్డెన్లో గాలి వస్తూ ఉంటుంది కాబట్టి అవుతూనే ఉంటుందండి. ఇది మనకి పెద్ద సమస్య ఏం కాదనమాట. అబ్బాబ్బాబ్బాబ్బా, ఇది చూడండి ఒకసారి, నిజంగా కింద భలే ఉన్నాయండి అసలు ఫ్లవర్స్. ఇలా ఓన్లీ ఫ్లవర్స్తో కూడా ఫుల్ వీడియో కూడా చేయొచ్చని నాకైతే తెలిసిందండి. నేను ఏదో బయట నుంచి అందరూ ఫ్లవర్స్ ఏంటి తెల్లగా పూసినాయి అంటే నేను పైకి వచ్చాను అనమాట. చూద్దాం కదండి, ఇలా చక్కగా పూసినాయి అనమాట. అయితే మరి పగలకి కొంచెం ఇదవుద్ది, వర్షం పడుతుందండి, చినుకులు పడుతున్నాయి. సరే మీకు చూపిద్దామని అయితే వచ్చేసాను. ఇలాంటి అందమైన ఫ్లవర్స్ నండి మనం ఎన్ని అసలు ఈ ఆనందం ఎక్కడ చూసినా కూడా మనకి రాదు. ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా మనకి రాదండి. ఇంకా నాకు అందుబాటులో అయితే లేవు, అటు దూరం దూరంగా అండి. చూడండి అసలు పైన ఎక్కేసినాయండి మిద్దె పైకి. అన్నీ ఈరోజు తెల్ల పువ్వులే అనమాట మన గార్డెన్లో. డేర్ చేసుకుని అయితే వచ్చేసానండి, ఎందుకంటే గుబురుగా ఉంటుంది కదా నైట్ పూట, కొంచెం తొందరగా. నాకు ఒక్కసారి చూడండి అసలు కళ్ళు చెదిరిపోయే లుక్ అనమాట. నిజం కదా. మంచి మంచి పోషకాలు ఇవ్వండి, తిరిగి ఉండదండి మనం పోషకాలు ఇస్తూ ఉంటే. పొద్దున్నే చెప్పాను కదండి 50 రూపాయల టబ్బులో మన డ్రాగన్ ఫ్లవర్స్ అని. ఇదిగోండి ఈ ఫ్లవర్స్ రోడ్ సైడ్ కనిపించేసరికి అందరూ ఏంటి ఏం ఫ్లవర్స్ ఇవి అని అడగడం, ఫోన్లు చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఏంటి అన్నీ కనబడుతున్నాయి అని చెప్పి అయితే నేనైతే వచ్చానండి. నిజమేనండి, చూస్తున్నారు కదా ఎన్ని ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ అన్నీ మనకి కాయలేనండి, మళ్ళీ రెండో విడత అనమాట. పాపమండి ఆ మధ్యలో అయితే ఇరుక్కుపోయింది. ఈ ఫ్లవర్స్ అన్ని నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden వీటికి వేసే పోషకాలు కూడా నేనైతే మీకు చూపిస్తూనే ఉన్నాను. వర్షం పడుకోకుండా ఉంటేనండి ఇవన్నీ చక్కగా అలాగుంటాయి అన్నమాట. కానీ పడిపోతుంది కాబట్టి రేపొద్దునకి కొంచెం వడిలిపోతాయని ఇప్పుడైతే తీసేస్తున్నానండి.